భూకంపం వస్తుందని ముందే గుర్తించవచ్చు. మిమ్మల్ని అలర్ట్ చేసే 10 విషయాలు ఇవే. మయన్మార్, థాయిలాండ్లో భూకంపం వల్ల భారీ నష్టం జరిగింది. ఇళ్లు, పెద్ద పెద్ద భవంతులు నేలమట్టమయ్యాయి. వంతెనలు కుప్పకూలాయి, రోడ్లు దెబ్బతిన్నాయి. ఇలా ఇరు దేశాల్లో భూకంపం పెను విధ్వంసమే సృష్టించింది. భారీ ఆస్తి నష్టం జరిగింది. అయితే ఇలా భూకంపాలు సంభవించే ముందు మనల్ని అలర్ట్ చేసే కొన్ని సంఘటనలు జరుగుతాయట. వాటిని మనం అర్థం చేసుకుంటే చాలా మంది ప్రాణాలు కాపాడవచ్చు. భూకంపం వచ్చే ముందు ప్రకృతి చేసే 10 సూచనలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, జంతువుల అసాధారణ ప్రవర్తన. భూకంపం వచ్చే ముందు జంతువుల ప్రవర్తనలో కొన్ని వింత మార్పులు వస్తాయి. అవి ఎక్కువగా యాక్టివ్ అవ్వడం లేదా అసాధారణంగా ప్రవర్తించడం చేస్తాయి. కుక్కలు, పిల్లులు ఏడవటం, అరవటం చేస్తాయి. వాటికి ఏదో తేడాగా అనిపిస్తుంది. నెంబర్ 2, ముందస్తు చిన్న ప్రకంపనలు. కొన్నిసార్లు పెద్ద భూకంపం వచ్చే ముందు చిన్న చిన్న ప్రకంపనలు వస్తాయి. వాటిని మీరు ముందస్తు సూచనగా అర్థం చేసుకోవచ్చు. ఇవి పెద్ద భూకంపం వచ్చే ముందు సంకేతాలు. నెంబర్ 3, భూమి పైకి లేవడం లేదా కృంగిపోవడం. కొన్నిసార్లు భూమి ఎత్తులో మార్పులు కనిపిస్తాయి. అంటే భూమి పైకి లేవడం లేదా కుంగిపోవడం జరుగుతుంది. ఇది ఒక రకంగా భూకంపం వచ్చే ముందు సంకేతం. నెంబర్ 4, భూగర్భ జలమట్టంలో మార్పులు. బావులు లేదా ఏదైనా నీటి వనరులలో నీటి మట్టం ఒక్కసారిగా తగ్గడం లేదా పెరగడం భూకంపం వచ్చే ముందు భూమి పొరల్లో మార్పులకు సంకేతం. దీన్ని అర్థం చేసుకుని మీరు జాగ్రత్త పడవచ్చు. నెంబర్ 5, రేడాన్ గ్యాస్ విడుదల. భూకంపం వచ్చే ముందు భూమి నుండి విడుదలయ్యే రేడాన్ గ్యాస్ స్థాయి బాగా పెరుగుతుంది. ఇది ఒక రకంగా టెక్టోనిక్ కదలికలకు సంకేతం కావచ్చు. అంటే భూకంపం వచ్చే ముందు హెచ్చరిక. నెంబర్ 6, దొర్లుతున్నట్లు లేదా ఉరుము శబ్దాలు. కొన్నిసార్లు భూకంపం వచ్చే ముందు అసాధారణ శబ్దాలు వినిపిస్తాయి. అందులో ఉరుము శబ్దం కూడా ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా భూకంపం వచ్చే ముందు సంకేతం. నెంబర్ 7, వాతావరణంలో ఒక్కసారిగా నిశ్శబ్దం. వాతావరణంలో ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉండటం, సాధారణ శబ్దాలు ఆగిపోయినప్పుడు ఇది భూకంపానికి ముందు సంకేతం. నెంబర్ 8, భూమి కదలిక. భూకంపం వచ్చే ముందు చాలా మందికి చిన్న కుదుపు లేదా ప్రకంపనలు అనుభవం అవుతాయి. ఇది కూడా భూకంపం వస్తుందని సూచిస్తుంది. నెంబర్ 9, గోడలు పైకప్పుల్లో పగుళ్ళు. కొన్నిసార్లు గోడలు లేదా పైకప్పుల్లో ఒక్కసారిగా పగుళ్లు కనిపిస్తాయి. ఇవి టెక్టోనిక్ కదలికల వల్ల ఒత్తిడికి గురవుతున్నాయని సూచిస్తాయి. అయితే ఇది సాధారణంగా భూకంపం వచ్చే ముందు కాకుండా భూకంపం సమయంలో లేదా తర్వాత జరుగుతుంది. నెంబర్ 10, భూకంప తరంగాలు. అధునాతన పర్యవేక్షణ వ్యవస్థలు భూకంపం సమయంలో వచ్చే ప్రకంపనల కంటే ముందు భూమి గుండా వెళ్లే పి వేవ్ మరియు ఎస్ వేవ్ గుర్తించగలవు. అయితే ఈ విషయాలన్నీ భూకంపం వచ్చే ముందు సంకేతాలు ఇస్తాయి. కానీ ఇది ఖచ్చితంగా ఇలాగే జరుగుతుందని చెప్పలేం. కొన్నిసార్లు భూకంపం ఎలాంటి హెచ్చరిక లేకుండా కూడా రావచ్చు.